న్యూమరాలజీ ప్రకారం పుట్టిన తేదీ వ్యక్తి జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ప్రతి సంఖ్యకు ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది మరియు ఆ గ్రహం ప్రభావం వల్ల వ్యక్తిత్వ లక్షణాలు, భవిష్యత్తు మారుతాయి. న్యూమరాలజీ ప్రకారం వ్యక్తి యొక్క పుట్టిన తేదీ నుండి వ్యక్తికి సంబంధించిన చాలా విషయాలు తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీ ఒక వ్యక్తి యొక్క స్వభావం, భవిష్యత్తు గురించి సమాచారాన్ని ఇస్తుంది. న్యూమరాలజీలో ఒకటి నుండి తొమ్మిది వరకు సంఖ్యలు ఉంటాయి. వీటి ఆధారంగా ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవచ్చు. ఏ నెలలోనైనా ఒకటి, పది, పంతొమ్మిది, పద్దెనిమిది తేదీల్లో జన్మించిన వారికి ఒకటి నెంబరు ఉంటుంది. రాడిక్స్ ఒకటి ఉన్నవారి నాయకత్వ నాణ్యత చాలా బాగుంది. న్యూమరాలజీలో రాడిక్స్ ఒకటిను సూర్యుని సంఖ్యగా పరిగణిస్తారు. ఈ సంఖ్యకు అధిపతి సూర్య భగవానుడని నమ్ముతారు. ఈ రాడిక్స్ వారు సరళమైన, దయగల, రాజులాంటి, నమ్మదగిన, తెలివైన వారు. బాధ్యత తీసుకోవడానికి భయపడరు. ఇతరులకు మార్గం చూపడానికి ఇష్టపడతారు. ఏ నెలలోనైనా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీలలో జన్మించిన వారికి నెంబరు రెండు ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం రాడిక్స్ రెండు యొక్క పాలక గ్రహం చంద్రుడు. జ్యోతిషశాస్త్రంలో చంద్రుడిని మనస్సు యొక్క కారకంగా భావిస్తారు. రాడిక్స్ రెండు ఉన్నవారు ఎల్లప్పుడూ మార్పులకు సిద్ధంగా ఉంటారని నమ్ముతారు. వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి హృదయాన్ని కలిగి ఉంటారు. ప్రేమ, సహానుభూతి ఎక్కువ. ఏ నెలలోనైనా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలలో జన్మించిన వారికి నెంబరు మూడు ఉంటుంది. న్యూమరాలజీలో రాడిక్స్ మూడుకి అధిపతి బృహస్పతిగా భావిస్తారు. నెంబరు మూడు వారు ఆధ్యాత్మిక, ఉల్లాసంగా మరియు క్రమశిక్షణతో ఉంటారని నమ్ముతారు. సృజనాత్మక కమ్యూనికేటర్లు. వీరు రచన, సంగీతం, కళారంగాలలో ఉన్నత స్థానాలను సాధిస్తారు. ఏ నెలలోనైనా నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల్లో జన్మించిన వారిది రాడిక్స్ నెంబర్ నాలుగు అవుతుంది. అధిపతి రాహువు. నెంబరు నాలుగు వారు చాలా కోపంగా ఉంటారని, కానీ వారి రహస్యాలను ఎప్పుడూ పంచుకోరని చెబుతారు. పనుల్లో తొందరపాటు ఉంటుంది. వీరికి ఎంతో ధైర్యం ఉంటుంది. వీరు వారి స్వంత సృష్టికర్తలు. వీరి జీవితాలు నిలకడగా ఉంటాయి. ఇతరులు ఏదైనా ప్లాన్ చేసే సమయంలోనే వీళ్లు పనిని పూర్తి చేస్తారు. ఈ వ్యక్తులు వృత్తి, కుటుంబం లేదా సంఘంలో బలమైన పునాది వేస్తారు. క్రమశిక్షణ, నిజాయితీ ఎక్కువ. ఏ నెలలోనైనా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన వారికి ఐదో నెంబరు ఉంటుంది. సంఖ్యాశాస్త్రంలో బుధుడిని రాడిక్స్ ఐదు యొక్క పాలక గ్రహంగా పరిగణిస్తారు. బుధ గ్రహం ప్రభావం కారణంగా ఐదు సంఖ్య ఉన్న వ్యక్తులు చాలా తెలివైనవారు. సున్నితంగా ఉంటారు. సరదాగా కూడా ఉంటారని నమ్ముతారు. స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉంటారు.
ఏ నెలలోనైనా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో జన్మించిన వారికి ఆరో నెంబరు ఉంటుంది. న్యూమరాలజీలో ఆరో సంఖ్యను శుక్రుని సంఖ్యగా పరిగణిస్తారు. నెంబరు ఆరు ఉన్న వ్యక్తులు చాలా రొమాంటిక్గా, మృదువుగా మాట్లాడతారు. ప్రజలు వారి మాటలను పాటించేలా చేయడంలో నిపుణులు. ప్రేమే ఈ వ్యక్తుల శక్తి. ఇతరులను జాగ్రత్తగా చూసుకోవడానికి ఇష్టపడతారు. కరోనా మరియు దయతో ఈ ప్రజలు సురక్షితమైన, ప్రేమపూర్వక వాతావరణాన్ని సృష్టిస్తారు. ఏ నెలలోనైనా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలలో జన్మించిన వారికి ఏడు సంఖ్య ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం రాడిక్స్ ఏడు యొక్క పాలక గ్రహం కేతువు. ఈ కారణంగా నెంబరు ఏడు వ్యక్తులు చాలా రహస్యమైన, ఆధ్యాత్మిక అన్వేషణలో ఉంటారు. నెంబరు ఏడు ఉన్న వ్యక్తులు నిజాయితీపరులు. ఈ వ్యక్తులు కూడా జిజ్ఞాస కలిగి ఉంటారు. ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వారికి ఎనిమిదో నెంబరు ఉంటుంది. జ్యోతిషశాస్త్రంలో ఎనిమిదో సంఖ్యను శని సంఖ్యగా పరిగణిస్తారు. న్యూమరాలజీ ప్రకారం నెంబరు ఎనిమిది జాతకులు చాలా తెలివైనవారు. విజయం సాధించడమే వీరి లక్ష్యం. వీరు తమ పనిని నిజాయితీగా చేస్తారు. ఈ వ్యక్తులు ఇతరులను ప్రతిష్టాత్మకంగా ఉండటానికి ప్రేరేపిస్తారు. డబ్బు, పలుకుబడిని మంచి కోసం ఉపయోగిస్తారు. ఏ నెలలోనైనా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలలో జన్మించిన వారికి తొమ్మిది సంఖ్య ఉంటుంది. న్యూమరాలజీలో కుజగ్రహాన్ని రాడిక్స్ తొమ్మిది యొక్క పాలక గ్రహంగా పరిగణిస్తారు. కుజ ప్రభావం వల్ల ఈ రాశి ప్రజలు ధైర్యవంతులు, శక్తిమంతులుగా ఉంటారని నమ్ముతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ పుట్టిన తేదీ ఆధారంగా మీ వ్యక్తిత్వ లక్షణాల గురించి తెలుసుకోవడం ఆసక్తికరమైన అంశం. న్యూమరాలజీ మన జీవితంలోని వివిధ అంశాలను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది.